సీతాదేవిని చూసి తాను ధన్యం కావాలని చెప్పి రామచంద్రమూర్తి యొక్క భక్తుడైనటువంటి ఆ హనుమత్స్వామి సీతాదేవి యొక్క అనుగ్రహం కూడా పొందాలని చెప్పి అమ్మవారిని దర్శి మహాభక్తుడైన వాడు భగవంతుడిని దర్శించడానికి తపన పడుతున్నట్టుగా ఆంజనేయ స్వామి అమ్మవారిని తలుచుకుంటున్నారట. అట్లా ఉంటూ ఉండగా అతని మనసులో ఒక మంచి దివ్యమైనటువంటి ఆలోచన వచ్చింది. ఇదే సుందరకాండలో మహామంత్రము అంటారు. ఒకసారి అందరూ చెప్పండి. నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్ర ఇంద్ర యమ అనిలేభ్య నమోస్తు చంద్ర అర్క మరుద్గణేభ్య. నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య. ఏదైతే చైతన్య స్వరూపమైనటువంటి చిచ్చక్తి రూపంలో అమ్మవారు ఉందో, సగుణ సాకార పరబ్రహ్మ రూపంలో ఉండేటువంటి అమ్మవారు జగన్మాత ఉందే, ఆ జానకీదేవితో కలిసిన రామచంద్రమూర్తిని తలుచి తలుచుకున్నాడు. నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అంటే సీతారామ లక్ష్మణులను తలుచుకున్నాడు. పరిపూర్ణంగా సీతారామ లక్ష్మణులను తలుచుకోవడం వల్ల హనుమత్ స్వామికి అమ్మవారి యొక్క దర్శనం అయింది. అంటే ఉపాసన చేసేటప్పుడు అమ్మవారిని వదిలిపెట్టకుండా చూడాలి, అయ్యవారిని స్మరించాలి. ఇదే నిన్నటి రోజు ఉదయం చెప్పా కదా, ఆ రామదాసు రామభక్తుడైనటువంటి కంచర్ల గోపన్న ఇక్కడ రామాలయాన్ని భద్రాచలంలో నిర్మించి ఆ చెరసాలలో పెడితే, అంటే ప్రభుత్వ ద్రవ్యాన్ని దుర్వినియోగం చేశాడని తానేష చెరసాలలో పెడితే రామచంద్రమూర్తినే తలుచుకొని తలుచుకొని విలపించాట. చివరికి అప్పుడేమనుకున్నాడు, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని సీతాదేవిని తలుచుకున్నప్పుడు అప్పుడు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామిని తీసుకొని, నాయనా మన భక్తుడైనటువంటి రామదాసు చెరసాలలో ఉన్నాడు గోల్కొండ కోటలో అని అప్పుడు కాసులు బంగారు నాణ్యాలు పట్టుకొని వెళ్ళి ఆ తానేషాకిచ్చి రామ రామదాసుని చెర విడిపించాడు. అంటే భవబంధాలు విడిపోవాలంటే సీతారాముల్ని కలిపి స్మరించాలి. అందుకనే ఎప్పుడు కూడా సీతారాములు అనాలి, శ్రీరామ సీతారాములు అనాలి. ఇట్లా కలిపి పలికితే తప్పించి అనుగ్రహించరు. మొట్టమొదట ఏం చేశాడు ఆయన? మొట్టమొదట సముద్రాన్ని దాటేటప్పుడు ఏమనుకున్నాడు? రామచంద్రమూర్తిని, సూర్యుణ్ణి, యముణ్ణి, ఇంద్రుణ్ణి అందరినీ తలుచుకున్నాడు. కానీ సీతాదేవిని తలుచుకోవాలా, రాముడిని తలుచుకున్నాడు కానీ సీతాదేవిని తలుచుకోవాలా. ఇప్పుడు తీవ్రమైనటువంటి నిర్వేదంతో ఉపాసకుడైనటువంటి ఆ హనుమత్ స్వామి సీతాదేవి యొక్క ఉపాసన కూడా సీతారామ లక్ష్మణ అనేటువంటి పద్ధతిలో చేశాడు కనుక నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని ఆ తర్వాత నమోస్తు రుద్ర అనిలేభ్య. ఇంతకుముందు ఎవరినైతే ముందు తలుచుకున్నాడో వాళ్ళని వెనక్కి నెట్టేసి అసలు ప్రధాన దేవతలు సీతారామ లక్ష్మణులని భావన చేస్తూ వీళ్ళ ముగ్గురిని ఎప్పుడైతే తలుచుకున్నారో ఆ సముద్ర లంఘనం చేసినటువంటి హనుమత్ స్వామికి తన యొక్క తపస్సు ఉపాసన సిద్ధించినట్టుగా అప్పుడు అమ్మవారు ఇక్కడ దొరుకుతుంది అనే విశ్వాసం కలిగిందిట.
అక్కడ లోపలికి వెళ్ళాట, అశోకవనంలోకి ప్రవేశించాడు. పరబ్రహ్మ అయినటువంటి స్వామిని తలుచుకొని ఆ కమాను మీద నుంచి ఒక్కసారి లోపలికి దూకాట. దాని పేరు అశోకవనం అట. ఈ అశోకవనం ఎట్లాంటిదంటే రావణాసురుడి యొక్క రహస్యవనం, అంటే వాడి అఫీషియల్ గార్డెన్ అన్నమాట. ఎట్లా ఉంటుందిట, మూడో వ్యక్తి అక్కడికి వచ్చే అవకాశం లేదు. సీతాదేవిని అపహరించినటువంటి రావణాసురుడు మొట్టమొదటిసారి అక్కడ పర్ణశాల నుంచి, పంచవటి నుంచి నేరుగా తీసుకొచ్చి అంతఃపురంలో తీసుకొచ్చాట. అంతఃపురంలో అట్లా కూర్చోబెట్టి ఇక్కడైతే అందరూ చూస్తారు, రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు, పరస్త్రీని అపహరించాడని లోకంలో ప్రచారం వస్తుందని తాను అజ్ఞాతంగా దాచిపెట్టి సీతాదేవి మనసు మారే వరకు ఉంచాలని ఎవ్వరూ లోపలికి రాలేనటువంటి దుర్భేద్యమైనటువంటి బాగా రక్షణ కవచాలు కలిగి కోట బురుజులు ఉన్నటువంటి ఆ అశోకవనంలో సీతాదేవిని సింసుబా వృక్షం కింద దాచిపెట్టాట. కనుక అటువంటి అశోకవనంలోకి హనుమత్స్వామి ఒక్కసారి లోపలికి దూకాట. జాముక్తాయివ నారాచ పుప్లువే వృక్షవాటికాం. ఇక్కడే చెప్తున్నారు, రామబాణం ఏ విధంగా అయితే లక్ష్యాన్ని ఛేదించి అనుసంధానంగా మూలానికి వెడుతుందో అట్లా హనుమత్స్వామి ఆ కోట బురుజు నుంచి దూకి ఒక్కసారి హనుమత్స్వామి లోపలికి అనుశోకవనంలోకి వచ్చాట. మహాభక్తుడైనటువంటి వాడు ఉపాసన సిద్ధి పొంది భగవంతుడి యొక్క దర్శనానికి, అంటే ఆత్మ సాక్షాత్కారంతో పాటు భగవత్ సాక్షాత్కారం కూడా పొందేటట్టుగా అశోకవనంలోకి స్వామి దూకాట. అంతే, ఎప్పుడైతే హనుమత్స్వామి ఆ చెట్ల మధ్యలోకి దూకాడో ఆ చెట్ల మీద ఉండేటువంటి పగడ పూలు ఉన్నాయట, అవన్నీ స్వామి మీద పడ్డాయట. అంటే అర్థం ఏంటి? ఉపాసనా సిద్ధి పొందినటువంటి మహాభక్తుడికి భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగినట్లుగా ఆ స్వాగతం పలుకుతున్నాయి. స్వా స్వాగతం మహానుభావ, మహాభక్తుడా, నువ్వు వచ్చావు, అమ్మ జగన్మాత జానకీదేవిని చూడ్డానికి వచ్చావన్నట్టు స్వామి అట్లా కూర్చో ఆ చెట్టు మీద నుంచి కింద పడగానే, దూకగానే చెట్టు మీద ఉండే పుష్పాలన్నీ అతని మీద పడ్డాయట. అప్పుడు స్వామి ఎట్లా ఉన్నారట? ఆ పగడ పూల మధ్యలో, పగడ కుప్ప మధ్యలో పుష్ప పుష్ప ఉద్రుమము అంటే పుష్ప పర్వతంలాగా ఉన్నారట, అంటే పూల కొండలాగా ఉన్నారట, పరమాత్మ పుష్పగిరిలాగా ఉన్నారట. ఆంజనేయ స్వామి ఆకారం చిన్నగా వేసుకున్నారు. ఆ మంచిగా పుష్పాలు ఫలాలు ఉండేటువంటి వృక్షాలు చూస్తున్నారు. అట్లా ఉండేటువంటి స్వామి అక్కడ అశోకవనంలో శిలాగృహాలను చూశాట. అంటే రాతితో తయారు చేసిన స్తంభాలు ఉన్నటువంటి పెద్ద పెద్ద మండపాలను చూశాట. ఆ తర్వాత బాగా శోభించేటువంటి చిన్న చిన్న పర్వతాలను చూశాట. ఆ పర్వతాల మీద పూల చెట్లన్నీ కూడా ఉన్నాయట. ఆ తర్వాత మంచి వృక్షాలను చూశాట, వికసించినటువంటి పూల గుత్తులతో ఉండేటువంటి చెట్లను చూశాట. ఆ తర్వాత సింసుపా వృక్షం అనేటువంటి ఒక చెట్టును చూశాట. దాని కింద ఒక బంగారు వేదిక ఉందిట. చెట్టు కింద దిమ్మె, పూర్వకాలంలో కట్టుకునేవాళ్ళు కదా, చెట్ల మధ్యలో చెట్లకి కింద అరుగులు కట్టుకునేవాళ్ళు. అట్లా ఆ చెట్ల కింద ఒక బంగారు మయమైనటువంటి ఒక దిమ్మె ఉందిట. ఆ దిమ్మె అశోకవన వృక్షంలో, అశోకవనంలో ఒక సింసుమార వృక్షం కింద ఒక శాఖాగ్రంలో శోభిస్తూ స్వామి అక్కడ కూర్చున్నారట. ఎట్లా కూర్చున్నారటంటే ఒక పక్షిలాగా, చిన్న పక్షిలాగా ఆ శింసుమార వృక్షం చెట్ల కొమ్మలో కూర్చున్నారట. కింద చూశారట, అక్కడ అమ్మవారిని చూశారట. అమ్మవారిని చెట్ల కొమ్మల గుబురుగా చెట్ల కొమ్మలు ఆకులు ఉన్నటువంటి ఆ చెట్టు మీద స్వామి చిన్న ఆకారంతో కూర్చొని కిందకి చూశారట. ఆ చెట్టు మొదట్లో బంగారు వేదిక మీద అమ్మవారు కూర్చొని ఉందట. ఆమె ఎట్లా ఉందట? తతో మలిన సంవీతా రాక్షసాభి సమావృతా ఉపవాస కృతాం దీనాం ఉపవాస కృశాం దీనాం విశ్వసంతీం పునః పునః దదర్శ శుక్లపక్షాదౌ చంద్రరేఖామివామ. అమ్మవారు ఎట్లా ఉందిట? ఆ వృక్షశాఖల మధ్యలో నుంచి అమ్మవారు కనబడుతోందిట. ఎట్లా ఉందిట? ఆ వన ప్రాంతంలో మలిన వస్త్రాన్ని ధరించి ఉందిట, మాసిపోయిన వస్త్రంగా ఉందిట. రాక్షస స్త్రీలు చుట్టూ కాపలా కాస్తుంటే మధ్యలో ఉందిట. ఉపవాసం చేత ఆహారం లేకుండా కృషించి బలహీనంగా ఉందిట. దీనురాలై శోకమోహాలతో నిండినట్టుగా ఉందిట. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత శుక్లపక్షంలో కొత్త నెల పుట్టినప్పుడు నెల పొడుపులో నెలవంక పుడుతుందే, అంటే చంద్రరేఖ. అమావాస్య మర్నాడు పాడ్యమి రోజున ఆ ఆకాశంలో చంద్రుడు ఉన్నాడా లేదా అన్నట్టుగా ఒక వెలుగు రేఖ ఉంటుంది. అట్లాగే రామచంద్రమూర్తికి దూరంగా ఉండే సీతాదేవి ప్రభనంతా కోల్ అంటే తేజస్సు కోల్పోయి అందమంతా కూడా దాచిపెట్టబడ్డట్టుగా కేవలం ఒక రేఖామాత్రంగా బలహీనంగా కృషించి కనబడుతోంది. అటువంటి అమ్మవారిని చూశాట. మందం ప్రఖ్యాతమానేన రూపేణ రుచిరప్రభాం పినద్ధాం ధూమజాలేన శిఖామివ విభావసో పీతేనైకేన సంవీతాం క్లిష్టేనోత్తమ వాసస సపంకామలపంకారాం విపద్ విపద్మావివ పద్మినీం పీడితాం దుఃఖసంతప్తాం పరీక్షీం తపస్వినీం గ్రహేణ అంగారకేణ పీడయామాస రోహిణీం. అమ్మవారిని పోల్చుకోవడానికి వీలు లేకుండా ఉందిట. అంటే రామచంద్రమూర్తి చెప్పిన లక్షణాలు స్పష్టంగా చూడ్డానికి వీలు లేకుండా అస్పష్టంగా ఉందిట. అంటే జ్ఞానం అప్పుడప్పుడే సంపాదిస్తున్న వాడికి ఆ విషయం ఏదైతే ఏదన్నా ఒక శ్లోకం చదువుతుంటే అర్థం సరిగ్గా అర్థం కాకపోతే అస్పష్టంగా ఉన్నట్లుగా అమ్మవారు అస్పష్టంగా కనబడుతోందట. పోల్చుకోవడానికి వీలు లేకుండా, పోషణ లేకుండా, శరీర పోషణ, శిరోజాల పోషణ లేకుండా, వస్త్ర పోషణ లేకుండా, ఆభరణాలు లేకుండా, ముఖము పూర్తిగా అంటే ముఖము మీద ఎటువంటి అందము లే అందము కప్పవేయబడి బూడిదతో కప్పవేయబడినటువంటి అగ్నిశిఖ.